సార్ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈనింగ్ అండి సార్ మీరు మీ ప్రాపర్టీ వీడియో అండ్ ఫోటో తీసి వాట్సాప్ కి షేర్ చేశారు మీరేనా సార్ ఓనరు ప్రాపర్టీ ఓనరు అవునండి నేనే ఓకే సార్ ఇప్పుడు ఈ ప్రాపర్టీ మొత్తం ఎన్ని గజాలు సార్ ఇది గజాలండి తొమ్మిది వందల తొంభై రెండు గజాలు సార్ ఈ తొమ్మిది వందల తొంభై రెండు గజాలు ఒకటే బిట్టా విడివిడిగా ఉందా ఒకటే సార్ ఇప్పుడు అక్కడ అది దాన్ని ఏమంటారు బోర్ పాయింట్ ఉంది కదా బోర్ బోర్ వేసేది అది కార్నర్ ముక్క అదేనా మీ ల్యాండ్ అవునండి పూర్పోత్రం కార్నర్ ముక్క అండి ఓకే కార్నర్ ముక్క అవునండి ఓకే మెజర్మెంట్స్ ఏమైనా మీకు ఏమైనా ఐడియా ఉందా సార్ కరెక్ట్ గా ఐడియా లేదండి ఓకే నో ప్రాబ్లం నో ప్రాబ్లం సార్ నో ప్రాబ్లము ఓకే తొమ్మిది వందల తొంభై తొమ్మిది వందల తొంభై రెండు గజాలు అండి తొంభై రెండు గజాలు సార్ ఇప్పుడు ఇది ఎక్కడ వస్తుంది ఎగ్జాక్ట్ లొకేషన్ సార్ తిమ్మాపురం చిలకూరుపేట బైపాస్ అండి కొత్తగా బైపాస్ వేసారండి చిలకర్పేట అవునవును కొత్తగా బైపాస్ చేశారు అవును అక్కడ జంక్షన్ తిమ్మాపురం జంక్షన్ లో అండి తిమ్మాపురం విలేజ్ జంక్షన్ తిమ్మాపురం విలేజ్ జంక్షన్ కార్నర్ ముక్క అవునండి తూర్పున కార్నర్ ఇప్పుడు ఆల్రెడీ దాంట్లో బోరేస్ ఉన్నారా బోరేస్ అండి ఓకే ఎన్ని అడుగులు ఆర్డర్ పడ్డాయి రెండు వందల రెండు వందల యాభై అడుగులకి మొత్తం పూర్తి అయింది అండి రెండు ఎనభై అడుగులోనే పడ్డండి వారు సార్ మీ ఐడియా ప్రకారము మనము ఈ కార్నర్ ముక్కల్లో ఏమేమి డెవలప్ చేయొచ్చు అక్కడ ఏమేమి కన్స్ట్రక్షన్ చేయొచ్చు మనం మీ మీ ఐడియా ప్రకారం సార్ మంచి రెస్టారెంట్ హోటల్ పెట్టచ్చు అండి రెస్టారెంట్ హోటల్ నెక్స్ట్ సార్ ఇంకా పెట్రోల్ బంక్ చిన్న మీడియం చిన్న సైజ్ పెట్రోల్ బంక్ పెట్టొచ్చు ఓకే చిన్న మీడియం చిన్నది పెట్రోల్ బంక్ కూడా పెట్టచ్చు ఓకే సార్ నెక్స్ట్ సార్ ఏమైనా కమర్షియల్ గా ఏమైనా పెట్టుకోవచ్చు అండి స్కూల్ అని పెట్టొచ్చు కాలేజ్ అని పెట్టొచ్చు లార్జ్ అని పెట్టొచ్చు ఒక పెద్ద హోటల్ పెట్టొచ్చు లార్జ్ పెట్టొచ్చు అవునండి సార్ పక్కన ఒక విలేజ్ నాకు కనిపిస్తా ఉంది ఏంటి అది ఆ విలేజ్ అదే తిమ్మాపురం విలేజ్ అండి ఆ విలేజ్ కాడ నుంచి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్ ఉంటది ఒక కిలోమీటర్ ఉంటదా అంత కూడా ఉంటుంద కిలోమీటర్ లోపేనండి అర కిలోమీటర్ అది కనిపిస్తా ఉంది మనకి అవున హాఫ్ కిలోమీటర్ అండి మనకి కనిపిస్తా ఉంది ఓకే చుట్టూ పారి కూడా కట్టారు అవునండి ఆ మెయిన్ గేట్ పెట్టారు అవునండి ఫుల్ సెక్యూరిటీ ఇబ్బంది అనేది లోపల బోర్ కూడా వేసి అవునండి ఓకే సార్ కరెంట్ రిసల్ట్ ఉందా కరెంట్ కి అప్లై చేసినామండి వన్ ఆర్ టూ డేస్ లో వస్తాయండి ఓకే ఒక ఓటి రెండు రోజుల్లోనే మనకి కరెంట్ కూడా వచ్చేస్తది సో రెడీగా మనము ఎవరైనా ఈ ల్యాండ్ కొనే వ్యక్తి ఉంటే రెడీగా అక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు రెస్టారెంట్ లాడ్జ్లు పెట్రోల్ బంకు కాలేజీ స్కూల్స్ అంటే ఏదైనా కానీ కమర్షియల్ ప్రోప కమర్షియల్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అక్కడ సో ఎటువంటి ఇబ్బంది దానికి ఈ రోడ్డు మొత్తం మూడు రోడ్లు సార్ నాలుగు రోడ్ల మూడు రోడ్లండి మొత్తం మూడు రోడ్లు ఏ రోడ్లు వస్తాయి సార్ సార్ ఒక వెళ్తే నెల్లూరు హైవే లే నెల్లూరు హైవే ఒకటి నెక్స్ట్ ఒక వైపు హైవే అన్ని చిలకరుపేట రెండు హైవేలు లు ఉన్నాయి ఊర్లో కలబద్ది గుంటూరు అండి ఒకటేమో గుంటూరు మూడు అవునండి ఓకే మూడు హైవేల కార్నర్ ముక్క ఇది అవునండి ఓకే ఏనేది చేసుకోవచ్చు ఇబ్బంది లేదు అక్కడ ఎగ్జిట్ ఉందా ఆ ఉందండి ఎగ్జిట్ ఉంది ఎగ్జిరూపేట ఎక్సిట్ అండి చిలకరులపేట ఎక్సిట్ అంటే ఇప్పుడు మనం నెల్లూరు పోయేవాళ్ళు గానీ గుంటూరు పోయేవాళ్ళు విజయవాడలో పోయేవాళ్ళు ఇట్లా చిలకరులపేట పోయేవాళ్ళు అక్కడ ఎగ్జిట్ అక్కడ ఆగి వాళ్ళ పని చూసుకొని మళ్ళీ హైవే ఎక్కొచ్చు అవునండి అవునా అవునండి ఓకే థ్యాంక్ యూ సార్ సార్ టోటల్ గా ఒక గజం ఎంత చెప్తున్నారు సార్ గజం ఒక ఇరవై వేలు అయితే ఫైనల్ ఇస్తాను సార్ గజం ఇరవై వేలుకి ఫైన్ ఇచ్చేస్తారు ఓకే వెరీ గుడ్ సార్ ఇది మామూలుగా డిటిసి ఇప్పుడు లేఅవుట్ చెలుపు ఇది వెంచర్ లోదా లేకపోతే ముడి ముక్కన ఇది విడిగా వెంచర్లేదు లేదు కదండి విడిగా పొలం అయితే నేను గజాలకి కన్వర్ట్ చేయించాను అండి మామూలుగా అది చెలుపు అగ్రికల్చర్ ల్యాండ్ అవునండి అయితే దాన్ని మీరు కన్వర్షన్ చేశారు అవునండి ఈ అగ్రికల్చర్ ల్యాండ్ నుండి గజాల్లోకి మారింది ల్యాండ్ అవునండి రైట్ ఓకే ఇప్పుడు మీరేమైనా ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ తీసుకున్నారా ఏం లేదు సార్ బ్యాంక్ లోన్ బ్యాంక్ లోన్ ఉదాహరణకి నేను ఇప్పుడు ల్యాండ్ తీసుకున్నాను అని అనుకోండి సార్ నాకేమైనా బ్యాంక్ లోన్ ఇస్తారా ఇస్తారండి తప్పనిసరిగా ఇస్తారు ఒక గజము మీరు ట్వంటీ థౌజండ్ ప్రైవేట్ వాల్యూషన్ చెప్తున్నారు అవునండి గవర్నమెంట్ వాల్యూషన్ గజం ఎంత ఉంది రెండు వేల ఏడు వందలు గజం గవర్నమెంట్ వాల్యూషన్ టూ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంది అవునండి ప్రైవేట్ వాల్యూషన్ వచ్చే లోపు ట్వంటీ థౌసండ్ రూపీస్ చెప్తున్నారు అవునండి రైట్ సూపర్ సార్ సో ఇప్పుడు దాంట్లో సగం ఇస్తారా లేదా మొత్తం ఇస్తారా లేదా ఓకే వెరీ గుడ్ సార్ ఎందుకు అడుగుతున్నానంటే అంటే కొందరోజు సగం అడుగుతారు కదా అందుకని ప్రతి ఒక్క డౌట్ అడుగుతున్నా దయచేసి వేరే విధంగా అనుకోదు సార్ సార్ ఇప్పుడు వన్ బై ఫోర్త్ ఇప్పుడు రేపు మార్నింగ్ స్పాట్ రిజిస్ట్రేషన్ కావాలని చేస్తారా